VS369TV news కి స్వాగతం.
నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో కర్నూలు మెడికల్ కాలేజ్లో గవర్నమెంట్ ఎంబీబీఎస్ సీటు సాధించిన జి మధుపవన్ ను ఘనంగా సన్మానించిన సీనియర్ నాయకుడు జనసేన రాము, జాతీయ మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు కలబండి అంకన్న. పాములపాడులోని సేవాభారతి వైఆర్డీఎస్ కార్యాలయం దగ్గర మండల కేంద్రానికి చెందిన పిచ్చిగుండ్ల జి సాయికృష్ణ, జి లక్ష్మీదేవుల కుమారుడు జి మధుపవన్ కర్నూలు మెడికల్ కాలేజ్లో గవర్నమెంట్ ఎంబీబీఎస్ సీటు సాధించినందుకు అతనికి సీనియర్ జన సైనికుడు జనసేన రాము, జాతీయ మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు కలబండి అంకన్నలు శాలువాలు కప్పి పూలమాలలు మెడలో వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సీనియర్ జన సైనికుడు జనసేన రాము, సోషల్ మీడియా నాగరాజు, జాతీయ మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు కె అంకన్న, సిపిఎం పార్టీ నాయకుడు డి స్వామన్న, సమాజ సేవకుడు కె నాగరాజు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎస్ శేక్షావళి తదితరులు మాట్లాడుతూ గణేష్ మధుపవన్ ఇంటర్మీడియట్ లో 949 మార్కులు సాధించి కాలేజీ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ గా ఉత్తీర్ణత సాధించాడన్నారు. నీట్ ఎగ్జామ్లో 25 లక్షల మందిలో ఆల్ ఇండియా 50,000 ర్యాంకు సాధించగా, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో 68,000 మందిలో 1200వ ర్యాంకు సాధించి మన కర్నూలు జిల్లా మెడికల్ కాలేజ్లో గవర్నమెంట్ ఎంబీబీఎస్ సీటు సాధించడం చాలా గర్వకారణమన్నారు. మధుపవన్ కలలను సాకారం చేసుకోవడంలో కష్టంతో కాకుండా ఇష్టంతో చదివి ఆన్లైన్లో నాలుగు గోడలకు పరిమితమై సోషల్ మీడియా మాధ్యమంలో ఆన్లైన్ కోచింగ్ తీసుకుని సీటు సాధించడం పాములపాడు గ్రామానికి, తల్లిదండ్రులకు గర్వకారణమని అన్నారు. ఎంతో మంది విద్యార్థులకు స్ఫూర్తిదాయకమని ప్రతిభ కనబరిచిన మధుపవన్ ను వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన రాము, జాతీయ మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు కె అంకన్నలు సిపిఎం, కాంగ్రెస్ ప్రజా సంఘాల నాయకులతో కలిసి శాలువాలు కప్పి పూలమాలలు మెడలో వేసి గౌరవంగా సత్కారం చేస్తూ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేయడం జరిగింది.
ఇక్కడ మన పాములపాడు మండల కేంద్రంలో సాయికృష్ణ గారి కుమారుడు మధు పవన్ ఇంటర్మీడియట్లో 949 మార్కులు బైపీసీలో సాధించి సంవత్సరం పాటు ఇంటి దగ్గర ఉండి నాలుగు గోడలకు పరిమితమై ఆన్లైన్ ట్యాబ్లో కోచింగ్ తీసుకుంటూ తన కలలను సాకారం చేసుకోవడంలో కష్టంతో కాకుండా ఇష్టపడి చదివి ఆల్ ఇండియా ర్యాంకు 25 లక్షల మందిలో 50,000 ర్యాంకు సాధించి స్టేట్లో 68,000 విద్యార్థులలో 1200 ర్యాంకు సాధించి మన కర్నూలు జిల్లా మెడికల్ కాలేజీలో మధు పవన్ సీటు సాధించడం, గవర్నమెంట్ సీటు సాధించడం మధ్యతరగతి విద్యార్థి ఈరోజు పిల్లలు చదువుకున్నటువంటి విద్యార్థులకు మధు పవన్ ఎంతో స్ఫూర్తి అని, ఆ మధు పవన్ను ఆదర్శంగా తీసుకోవాలని ఈరోజు చదువుతున్నటువంటి మండలంలోని విద్యార్థిని విద్యార్థులకు తెలియజేసుకుంటున్నాం. ఈ పాములపాడు మండలానికి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి నందుకు మధు పవన్ ఈ సందర్భంగా అభినందిస్తూ, వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ గౌరవంగా శాల్వాతో సత్కరించడం జరిగింది. ఆయన సేవలు కూడా మన పాములపాడు మండలానికే కాదు, సమాజంలో వృత్తి విద్య చాలా ప్రత్యేకమైనది. ఎంతో మందికి సేవలను అందించి వైద్యాన్ని అందించాలని, అందుబాటులో ఉండే డాక్టర్గా ప్రత్యేక తెచ్చుకోవాలని ఈ సందర్భంగా అభినందిస్తూ, ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులు మధుపవన్ను స్ఫూర్తిగా తీసుకొని విజయం సాధించాలని, తల్లిదండ్రుల కలలను సాకారం చేయాలని ఈ సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మధుపవన్ను పూలమాలతో శాల్వాతో సత్కరిస్తూ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
Thank you sir.
ముందుకు
అవునా? ఎందుకు?
లేదు. ఇప్పుడు సిపిఎం పార్టీ నాయకులు, జిల్లా నాయకులు స్వామన్న గారిని పెద్దల్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సోదరులారా, ఈరోజు
మాట్లాడదలుచుకున్నాను. ఇప్పుడు తల్లిదండ్రులది ప్రోత్సాహము, మరి ముఖ్యంగా విద్యార్థులకు ప్రోత్సాహం ఇచ్చింది ఒక గురువులు మాత్రమని నేను అనుకుంటున్నాను. కాబట్టి 10th class చదివిన గురువులకు ఒకసారి నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇంకా మరింత వారిని ఇట్లాంటి వాళ్ళను వెనక్కి తీసుకొచ్చి వాళ్ళ గురువులకి thanks చెప్తున్నాం. ఈ ఊర్లో చదివి ఇదే ఊర్లో సీటు సంపాదడం అనేది పెద్ద గొప్ప విషయం. ఇదే ఈ స్కూల్లో చదివి నాలుగు గోడలకు పరిమితమయ్యి ఈడ సీటు సంపాదించి అదే గవర్నమెంట్లో మెడికల్ కాలేజీలో ఫ్రీ సీట్స్ రావడం అనేది పెద్ద గొప్ప విషయము. కాబట్టి అక్కడున్న గురువులకు ఇక్కడ thanks చెప్పుకుంటూ ఇంకా మంచి మంచి విద్యార్థులను వెలికి తీసి వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
వీడియోనా ఫోటో
నంద్యాల జిల్లా పాములపాడు మండలం పాములపాడు వాసి అయిన సాయి అన్న గారి కుమారుడు సాయి పవన్ ఎంబీబీఎస్ సీట్ సాధించడం ఊరికే గొప్ప అని నేను భావిస్తున్నాను.
చాలా పక్కనే.
నందికోట నియోజకవర్గం నుంచి పాములపాడు మండలంలో మొత్తం మొదటి వ్యక్తిగా నాన్న సారు, ఆ తర్వాత అంత పేరు నిలబెట్టాలని నేను సాయి పవన్ కోరుతున్నాను. ఈ పిల్లోడు రాత్రి మూలు కష్టపడమే కాకుండా ఏ తల్లిదండ్రుల పేరును కానీ నిలబెట్టినా నేను గర్వకారణంగా భావిస్తున్నాను. నేను మామూలుగా అయితే కోచింగ్లు వేల లక్షలు ఖర్చు చేసినా కానీ సీటు కొట్టడం చాలా కష్టము. ఆన్లైన్ క్లాసెస్ విని చాలా శ్రద్ధతోని సెల్లు పట్టుకోకుండా వేరే చెడు వ్యసనాలు లేకుండా భక్తి శ్రద్ధలతో తన గోల్ని సాధించినందుకు నేను చాలా గర్వపడుతున్నా. మన ఊరికే గర్వకారణంగా నేను భావిస్తున్నాను. ఊర్లో గొప్ప వ్యక్తులు కాదు ముఖ్యము, ఊరి పేరుని గొప్పగా సాధించిన వాళ్ళే గొప్ప అని నేను ఆశిస్తున్నాను. ఈ సాయి భవన్ మన పాములపాడు మండలంలోనే ఎంబీబీఎస్ డాక్టర్ ఇంతవరకు లేరు. హాస్పిటల్ పెట్టి ఇక్కడనే సేవలు అందించాలని ఆ సాయన్న గారిని, సాయి భవన్ని గ్రామం తరఫున, మన నంద్యాల జిల్లా తరఫున నేను కోరుతున్నాను. ఇటువంటి పిల్లలు దేశానికే గర్వకారణము. పిల్లలకు కానీ చాలా మంది కానీ స్ఫూర్తితోని ముందుకు నడపడానికి, ఒక మనం చూపించడానికి కానీ ఒక ఫలానా మనిషి, ఫలానా పవన్ అనే పిల్లోడు ర్యాంకు సాధించి ఎంబీబీఎస్ సీటు, గవర్నమెంట్ సీటు సాధించడం మన గొప్ప సంగతి అని 10 మంది మన పిల్లలకు కానీ చూపించి చదవండి రా బాగా అని చెప్పడానికి నేను స్ఫూర్తిగా భావిస్తున్నా. ధన్యవాదాలు పవన్, thank you అన్న. Thanks అన్న.
అదేవిధంగా మొట్టమొదటి వ్యక్తి మన పాములపాడులో మొట్టమొదటి డాక్టర్ నాగరాజు సారు, రెండో వ్యక్తి మన సాయి పవన్ కుమార్ గారు మన పాములపాడులో కర్నూలు మెడికల్ కాలేజీలో సీటు రావడం అనేది చాలా గొప్ప సంగతి, చాలా సాధ్యమైన విషయం అది.
సాయి పవన్.
సామాన్యంగా ఎవరికి రాదు. ఎంత కష్టపడితేనే మన కర్నూలులో, మన జిల్లాలో, మన పాములపాడు వ్యక్తి కర్నూలు మెడికల్ కాలేజీలో మెడిసిన్ చదువుతున్నా అంటే మాకు ఎంతో గర్వకారణంగా ఉందని తెలియజేస్తున్నాము.
కాంగ్రెస్ నాయకుడు నంద్యాల జిల్లా పాములపాడు మండలంలో ఒక అతను బీసీ అనే అతను ఎంతో కష్టపడి ఎస్సీ బీసీ కలిసిన ఎంతో మంది కింద స్థాయిలో ఉన్న తొక్కుతున్నాయని ఇంట్లో ఉండి ఇంత చదువు చదివి ఇంత తల్లిదండ్రుల ప్రోత్సాహం అలా జైనాన కూడా ఎంతో మందికి పాఠాలు చెప్పి వాళ్ళ జైనాన చనిపోయినా కానీ వాళ్ళ జైనాన పేరు తెచ్చిన ఘనత ఈ పిల్లలకి ఉందని ఇంకా ధైర్యంగా ఎస్సీ బీసీ ఇంకా చాలా మంది వెనక పడ్డారు, వాళ్ళకు కూడా వైద్యం ఇచ్చి వాళ్ళను బాగా చూసుకుంటాడని నేను కోరుతూ మాలమహానాడు జిల్లా కార్యదర్శి అంకన్నను.
సాయికృష్ణ కుమారుడైనటువంటి పాములపాడు మధు పవన్ వారు వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు. ఆ పిల్లవాడు మన పాములపాడులో మెడికల్ సీట్ రావడం చాలా గొప్ప సంగతి, చాలా ఆసక్తికరమైన విషయము. కాబట్టి ఇప్పుడు మెడికల్ కాలేజ్ ఘన సాధించిన పవన్ కుమార్ గారు మరి తోటి విద్యార్థులకి ఎలాంటి సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం.
పేరు మధు పవన్, మా నాన్నగారి పేరు సాయికృష్ణ, మా అమ్మగారి పేరు లక్ష్మీదేవి. నేను పాములపాడులోనే జన్మించాను. నా 1 నుంచి 10వ తరగతి వరకు పాములపాడులోనే చదివాను. ఇంటర్మీడియట్ కర్నూలులో చదివాను. కాకపోతే నీట్ కోచింగ్ మాత్రం ఆన్లైన్లో తీసుకున్నాను. నిన్న వచ్చిన రిజల్ట్లో నాకు కర్నూలు మెడికల్ కాలేజ్ వచ్చింది. దానికి వీళ్ళు అభినందించినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంకా నా తోటి విద్యార్థులకు చెప్పమంటే మీ యొక్క కష్టాన్ని నమ్ముకోండి, మీ యొక్క గోల్స్ని ఖచ్చితంగా రీచ్ అవుతారని చెప్తాను.
అలాగే నా స్కూల్లో విద్య చెప్పిన గురువులకు నేను ఎప్పుడూ ధన్యవాదాలు తెలుపుతాను. వారి ద్వారానే నేను ఇది స్థాయికి వచ్చాను. అలాగే నా నీట్ కోచింగ్లో నాకు విద్య నేర్పిన గురువులకు కూడా నేను ఎప్పుడూ కృతజ్ఞత తెలుపు. తోటి విద్యార్థులకు ఏదైనా సాయం కావాలంటే కూడా నేను చేయగలనని మాటిస్తాను.
తర్వాత ఓకే okay, thank you, thank you.
ఊరు కూడా కొంచెం బాగా చూసుకో.
Vasuram బాగా.
కట్ చేయి.
కోచింగ్ ఇస్తాడు.